చాలా సంతోషం బావగారు. నిన్న మా వాడి ప్రవర్తనకి మమ్మల్ని మన్నించమని నేను మళ్ళీ వేడుకుంటున్నాను.
ఆ విషయం మర్చిపోండి బావగారు.
ఎలా మర్చిపోతాం బావగారు. ఒరే అన్నవరం, ఆ లిస్ట్ అందుకో.
మామయ్య,
మీకు వినే ఓపిక ఉంటే మా వాడు అలా ఎందుకు ప్రవర్తించాడో మనవి చేస్తాను. బావగారు శ్రద్ధగా వినండి.
రాయవరం రామభద్రరావు గారి సంబంధం మూర్చొచ్చిన కొడుకుతో వచ్చి మోసం చేయడానికి ట్రై చేస్తే మెడకాయ తీసేశాం.
అవును, ఆ పని చేసింది మీలో ఎవర్రా?
నేనేనండి.
కృష్ణదేవిపేట కృష్ణారావు బహదూర్ గారి సంబంధం తినడానికి తిండి లేకపోయినా ఎస్టేట్ ఉందని అబద్ధమైన కారణంగా కాళ్ళు చేతులు తీసేశాం.
అయ్యో బాబోయ్.
కాకినాడ వెంకటాద్రి నాయుడు గారి ఫ్యామిలీ డ్రామా కంపెనీ అని తెలిసి ముగ్గురు తలలు ఆరుగురు కాళ్ళు నరికేశాం.
ఆ మధ్య గోదావరిలో పడవ ప్రమాదంలో 30 మంది దుర్మరణం అని పేపర్లో న్యూస్ వచ్చింది, చదివారా?
చదివాను బావగారు.
అది ప్రమాదం కాదు, ఆ పని చేసింది మేమే. ఏమిటి అంత అలా లేచిపోయారు?
లాంచింగ్ టైం అయింది. తాళ్లపూడి రేవు దగ్గర కొంచెం మెరకెక్కువ కదా అని.
బావగారు, ఈ లిస్ట్ అంతా ఎందుకు చదివించానంటే ఎంతో మంది వెధవలను చూసిన వీడి కళ్ళకి మీలాంటి మహానుభావులు కూడా అలాగే కనిపించారు అని చెప్పడానికి. మీకు టైం అవుతుంది.
మామయ్య, ఏళ్ళు కూడా ఆట అయిపోయింది నాకు డౌట్. నువ్వు కొంచెం టైం ఇచ్చావనుకో, ఇదంతా డ్రామా కంపెనీ అని నిరూపించేస్తాను.
అప్పుడు నువ్వు చెప్పినట్టు చేస్తాను. ఈలోగా నోరు మూసు కూర్చో.
బావగారు, మేము ఆ టైప్ మనుషులం కాదండి. రాజమండ్రిలో మాది లంకంత కొంప.
బాబాయ్ గారు, మీ దొడ్లో చెరువు ఉందా?
ఉంది.
మా దొడ్లో పెద్ద స్విమ్మింగ్ పూల్ ఉంది.
ఈ మధ్యన గోదావరి ఇసుకతో కప్పేట్టేశాం.
మా ఇంటి చుట్టూ ఉన్న కాంపౌండ్ వాళ్ళకి దొంగలు రాకుండా సీసా పెంకులు గుచ్చారు మా వారు. అన్నట్టు చెక్క గేటు కూడా ఉందండి.
నువ్వు ఉండదురా. ఆశ్రమంలో ఉండే మన ఇంటికి మామయ్య గారు ఒక్కసారి వచ్చారంటే వారి డౌట్లు అన్నీ క్లియర్ అయిపోతాయి. ఏమండి మామయ్య గారు?
చాలా సంతోషం. అవును, మీకు టైం అవుతోంది. తొందరలోనే ముహూర్తాలు పెట్టి మీకు కబురు చేస్తాను.
వస్తాం మామయ్య గారు.
శుభం.
అదే అదే గుర్రాలకి పళ్ళుతో వస్తున్నాను నాన్న.
సరే
పళ్ళుతో వస్తున్నాను.
When I fall in love.
నువ్వు
ఏంటే పొద్దునే గోలా?
నా శీలం పోయిందిరా నాయనోయ్. గంగమ్మతో, ఓ గంగమ్మతో,
ఏమైందే?
నా శీలం గంగలో కలిసిపోయింది. ఆ సచ్చినాడు గుగ్గిళ్ళు మింగినట్టు నా శీలం మింగేశాడు.
అయ్యో అయ్యో అయ్యో, చిచి, నువ్వు ఈ ఇంట్లో ఒక క్షణం కూడా ఉండటానికి వీల్లేదు.
ఎందుకు వీల్లేదే? ఎందుకు వీల్లేదు? అది చేసిన తప్పేంటి? మంగమ్మ నా పిన్నంటే వీడు ఒప్పుకోడా? హనుమంతు నా తమ్ముడంటే నువ్వు ఒప్పుకోవా? మీ వల్ల దాని శీలం నాశనం అయిపోయింది. అది ఎక్కడ పోతే ఇక్కడే ఉంటుంది.
నువ్వా? ఒరే, ఇక నేను బతకలేను.
నాన్న, నేను అంజిబాబు నాన్న. కాదు, నేను అంజిబాబుని, నేను అంజిబాబు నాన్న, నేను అంజిబాబుని, నేను అంజిబాబు నాన్న.
ఇంతకీ వీళ్ళల్లో ఎవరు అంజిబాబు, ఎవరు హనుమంతు చెప్పవయ్యా.
అబ్బా, ఈ అశ్వవంశానికి గొప్ప సిక్కొచ్చి పడిందే. వాలి సుగ్రీవుల్లో ఎవరు వాలి ఎవరు సుగ్రీవుడు అంటే శ్రీరామచంద్రుడే చెప్పలేకపోయాడు. నేనెంత గంగమ్మ.
నేను చెప్పగలను.
చెప్పు, మరిదితో శీలం పోగొట్టుకున్న నేను ఎవరికి ఏమవుతాను? మొగుడికి మరదలినా, మొగుడు తమ్ముడికి పెళ్ళన్నా? చెప్పు.
ఈ చిక్కుముడి విప్పాలంటే, ఈ చిక్కుపడిన నా జుట్టు ముడి వేయాలంటే ఈ పెద్ద మనిషి వీళ్ళిద్దరికీ తండ్రి నేనని ఒప్పుకోవాలి.
ఒప్పుకుంటే కోసి చేతిలో పెడతా తల.
పక్షవాతం వచ్చింది, పక్షి కొట్టుకుంటున్నట్టు కొట్టుకుంటున్నాడు. పోవటం గ్యారంటే. Govinda Govinda.
What? Project report erase అయిపోయిందా?
అవును సార్.
My God, కొంపలు అంటుకుపోతాయి. ఈ విషయం పెద్ద ఆయన తెలిస్తే మీ పని అవుట్.
డాడీకి తెలియకుండా నేను మేనేజ్ చేస్తాను, కానీ మీరేం కంగారు.
లేదు సార్, ఎండి గారి దగ్గర నేను ఏ విషయాన్నైనా దాచలేను.
అమ్మా రమ్య, ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ ప్రింట్అవుట్ తీసావా?
సారీ సార్, రిపోర్ట్ మొత్తం ఎరేజ్ అయిపోయింది.
What nonsense! Me duty మీద మీకు రెస్పెక్ట్ లేకుండా పోతుంది.
ఏం జరిగింది సార్?
అదేనయ్యా, మన కొత్త యూనిట్ కోసం బ్యాంక్ లోన్ అప్లై చేశాం కదా, దానికి కావాల్సిన ప్రాజెక్ట్ రిపోర్ట్స్ ఈరోజు 10:30 కల్లా బ్యాంక్ పంపాలి.
అవును.
తీరా ఇప్పుడు లాస్ట్ అవర్ లో కంప్యూటర్ లో రిపోర్ట్స్ ఎరేజ్ అయిపోయింది ప్రాబ్లమ్స్ చెప్తున్నారు.
ఇందులో ప్రాబ్లం ఏముంది సార్?
అదేంటయ్యా, కంప్యూటర్ లో రిపోర్ట్ ఎరేజ్ అయిపోతే ప్రాబ్లం కాదంటావేంటి?
సార్, కంప్యూటర్ ఎరేజ్ కావచ్చు, బ్యాక్టీరియా అటాక్ చేయొచ్చు, ఏదైనా జరగచ్చు. కానీ మన బ్రెయిన్లో పవర్ మాత్రం ఎరేజ్ కాదు. రమ్య, ప్యాడ్ తీసుకుని నేను చెప్పింది నోట్ చేసుకో. Unit building construction area cost 80,90,350 rupees. Outer area cost 35,40,726 rupees. Construction cost 1 crore 20 lakhs. కరెక్ట్గా నోట్ చేసుకుంటున్నావా?
Yes.
Proceed.
Furniture 50,16,421 rupees. Machinery 1.80 lakhs and 50,000. AC plant 10 lakhs and 25,000. Power connection material 60,32,234 rupees. Total amount 5,37,54,731 rupees.
Good, very good, excellent, wonderful. ఇంత పెద్ద ప్రాజెక్ట్ రిపోర్ట్ని ఒక్క రూపాయి తేడా లేకుండా ఎలా గుర్తుపెట్టుకోగలిగావు?
That is Padmanabham. అతను బడ్జెట్ వేసాడంటే ఒక్క రూపాయి కూడా తేడా రాదు సార్. క్యాషే అతని ప్రపంచం, క్యాషే అతని ఊపిరి, క్యాషే అతని శ్వాస సార్. అంతేకాదు, సేవింగ్స్లో అతను ఎక్స్పర్ట్. మామూలు మనిషి దగ్గర నుంచి ప్రపంచ బ్యాంకు దాకా అతని దగ్గర నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి సార్.
నేను నీ కోసం ఏం తెచ్చానో చెప్పుకో.
ఏం తెచ్చారు? పచ్చిమిరపకాయలు బజ్జీలు తెచ్చారా? ఉల్లిపాయ పకోడీ తెచ్చారా? మీరు ఏం తెచ్చారు?
ప్రేమ గుండెల్లో పెట్టి తీసుకొచ్చాను.
అది ఎలా ఇస్తారు?
బాసు, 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 నువ్వు వచ్చేసావన్న ఆనందంలో తనుగు పడిపోయాను. ఈ 10 రోజులు నోటికి తిండి లేదు, చేతులకు పని లేదు. అమ్మా నువ్వు వచ్చేసావు, చెయ్యి దొరదెట్టేస్తుంది. పద బాసు, సినిమా హాల్స్ అన్ని వెయిటింగ్.
అవును రోయ్, పద పద పద. సెకండ్ షో అయ్యాక వచ్చేస్తా కదా, చేపల పులుసు పెట్టుంచు.
కానీ ఒకటి మాత్రం నిజమండి, ఈ రోజుల్లో ఈ దొంగ పెళ్లి కొడుకులు దేశం అంతా బయలుదేరారండి. ఇలా బాధలు తట్టుకోలేక ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే. కానీ ఒకటి మాత్రం నిజం, లేకపోతే పల్టీలు కొట్టుకుంటే వెళ్ళమంటావా?
నమస్కారం అండి. ఏం నడిచి వెళ్తున్నారేంటండి? అంతేలండి, అందమైన పెళ్ళాం పక్కనుంటే పల్టీలు కొట్టుకుంటూ వెళ్తారండి, గాల్లో ఈదుకుంటూ వెళ్తారండి. ఒక్క విషయం చెప్పమంటారా? ఇంత అందమైన భార్య దొరకడం మీ అదృష్టం అండి, ఇంత అందమైన భర్త దొరకడం మీ అదృష్టం అండి. అసలు చెప్పాలంటే మీ ఇద్దరు సిమెంట్ ఇసుకలా కలిసిపోయారనుకోండి. గురుగారు, నేను కట్టబోయే ఇంట్లో మీరిద్దరు సిలకా గోరంకలాగా ఒకే గదిలో కిలకిలాడుతూ ఉంటే నేను కిటికీలో చూద్దానుందండి. ఇల్లు ఎప్పుడు కడతారండి?
ఇంకాసేపు ఆగంటే ఇల్లు కాదు, ముందు నీ సమాధి కడతాను.
అయ్య బాబాయ్, మీ ఆయన భలే జోకులు వేస్తారండి బాబు.
నార్మే.
మీ ఆయన మంచి హీట్ మీద ఉన్నట్టున్నారండి. ఇంటికి తీసుకెళ్లి ఒక గిద్దెడి పెరుగు గిలగిలా కొట్టేసి మజ్జిగ చేసి అందులో కరివేపాకేసేవండి, హీట్ తగ్గిపోతుంది. ఇల్లు ఎప్పుడు కడతారండి? అయ్యి ఇల్లు కట్టమని చెప్పండి. అయ్య బాబాయ్ బాబోయ్.
ఏమండి, I'm sorry, వాడేదో తెలిసి తెలియక వాగాడు, ఏమనుకోకండి.
ఏమండి, మీకు అభ్యంతరం లేకపోతే అతను తెలియకన్న మాటని నిజం చేస్తే ఎలా ఉంటుంది?